ధాన్యం కొనుగోళ్లు వేగవంతంగా కొనసాగుతున్నాయని ఐకేపీ ఏపీఎం శ్రీనివాస్ తెలిపారు. రానున్న రోజులలో అకాల వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున రైతులందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ధాన్యం కొనుగోళ్లలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా తమ దృష్టికి తీసుకురావాలని రైతులకు సూచించారు. సిద్దిపేట జిల్లా తోగుట మండల కేంద్రంలో ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఐకేపీ ఏపీఎం శ్రీనివాస్ పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. వర్షాలు పడుతున్న నేపథ్యంలో రైతులందరూ అప్రమత్తంగా ఉండి ధాన్యంపై టార్పలిన్ కవర్లను ఏర్పాటు చేసుకోవాలన్నారు. మండల కేంద్రంలో ఐకేపీ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు 1085 మంది రైతుల నుండి దాదాపుగా 47,000 క్వింటాల ధాన్యాన్ని సేకరించి మిల్లర్లకు తరలించడం జరిగిందన్నారు. దాదాపుగా 11 కోట్ల 25 లక్షల విలువ గల ధాన్యాన్ని సేకరించడం జరిగిందని, అందులో సుమారుగా ఇప్పటి వరకు 10 కోట్ల రూపాయలను రైతుల ఖాతాలలో జమ చేయడం జరిగిందని పేర్కొన్నారు. ఈదురు గాలులతో కూడిన వర్షం కురుస్తున్నందున అధికారుల సూచనలతో కొనుగోలు కేంద్రంలో ఎప్పటికప్పుడు పరిశీలించడం జరుగుతుందని, రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామన్నారు.
తొగుట మండలంలో 1085 మంది రైతులతోని 47,576 క్వింటాలు పర్చేజ్ చేయడం జరిగింది. మండలం మొత్తము సుమారు 11 కోట్ల 25 లక్షల రూపాయల అమౌంట్ పర్చేజ్ చేసినాము ధాన్యం ఐకేపీ 12 కేంద్రాలలో. ఇక్కడ సుమారు 10 కోట్ల రూపాయల వరకు రైతులకు చెల్లించడం జరిగింది. 80%, 85% పేమెంట్ కూడా రైతులకు ఇవ్వడం జరిగింది. ఇంకా 10 రోజులు వర్షాలు వస్తున్నాయి కాబట్టి, ఈ 4-5 రోజులు వర్షాలు ఉన్నాయి కాబట్టి రైతులందరూ జాగ్రత్తగా తమ తమ టార్పాలిన్లు కప్పుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ 3 రోజులైతే 4 రోజుల నుంచి కూడా ఇబ్బంది పెడతా, సెంటర్లో ఇబ్బంది జరుగుతూ ఉంది. ఎందుకంటే వర్షాలతోని రైతులు ఇబ్బంది పడుతున్నారు. దానికి ప్రభుత్వం నుంచి కూడా మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా రైతులు తమ తమ టార్పాలిన్లు మాత్రం ఖచ్చితంగా కప్పుకొనే వెళ్ళాలి. ఈదురుగాలులు వస్తున్నాయి. దానికి మా గౌరవ డిఆర్డిఓ సార్ కూడా మాకు ఇన్స్ట్రక్షన్స్ వెంట వెంటనే ఇస్తున్నారు.